హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను కుల్ఫీ ఐస్ క్రీమ్ ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా ఈ ఐస్ క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం పెద్దగా పౌడర్స్ ఏమీ అక్కర్లేకుండానే పాలతో చాలా ఈజీగా ఈ రెసిపీ అన్నది ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలు, పంచదార ఈ రెండు ఉంటే చాలండి, ఐస్ క్రీమ్ అనేది చాలా ఈజీగా ఎవరైనా ప్రిపేర్ చేసుకునే విధంగా ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా మరి ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 లీటర్ దాకా ఫుల్ క్రీమ్ మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పాలు అనేవి సగం వరకు వచ్చేంత వరకు ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. ఈ విధంగా పొంగు వస్తున్నప్పుడు సైడ్స్ అంతా పాల మీగడతో ఉండిపోతుంది కదా, దాన్ని కూడా మీరు మధ్యలో కలుపుతూ మజ్జిగ తీసుకొస్తూ దీన్ని బాగా కలపాలన్నమాట. ఈ పాలని 4 నుంచి 5 నిమిషాల వరకు బాగా మరిగించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించాలి. చూసారు కదా, పాలు అనేవి సగం వరకు అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ దాకా యాలకుల పొడి అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగినంత షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 4 స్పూన్స్ షుగర్ అనేది యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఇదే విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు తీసుకొని ఇందులోకి కొద్దిగా పాలు అనేవి యాడ్ చేసి దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టి ఉంచాలి. ఈ విధంగా 10 నిమిషాలు నానిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తని పేస్ట్లా దీన్ని చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ అన్నది మరుగుతున్నటువంటి పాలల్లో ఈ పేస్ట్ అన్నది మొత్తం యాడ్ చేసి మరొక 2 నిమిషాల పాటు దీన్ని కలుపుతూ ఉండాలి. అప్పుడు ఈ పాలు అనేవి చిక్కబడతాయి. చూసారు కదా, పాలు అనేవి చిక్కబడ్డాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కొంతసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్నెస్ అనేది వస్తుంది. ఇప్పుడు ఐస్ క్రీమ్ మౌల్స్ అనేవి తీసుకొని ఇప్పుడు ఐస్ క్రీమ్ మౌల్స్లో ఆ యొక్క లిక్విడ్ అంతా ఫిల్ చేసుకుందాము.
ఈ విధంగా ఐస్ క్రీమ్ మౌల్డ్స్లోకి ఫిల్ చేసిన తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ అనేది పెట్టుకొని దానికి నైఫ్తో కానీ చాక్తో కానీ హోల్ పెట్టుకొని ఈ విధంగా స్టిక్స్ అనేవి దాంట్లో ఫిట్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని స్టిక్స్ పెట్టేసుకున్న తర్వాత దీన్ని రౌండ్గా ఒక రబ్బర్ బ్యాండ్ చుట్టి
ప్లాస్టిక్ కవర్ని సెక్యూర్ చేయాలి. దీన్ని 6 to 7 hours ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకోవాలి. 6 to 7 hours ఫ్రిడ్జ్లో నుంచి పెట్టుకొని తీసిన తర్వాత ఒక నిమిషం వాటర్లో అనేది ఆ విధంగా డిప్ చేసుకొని డిమోల్డ్ చేసుకొని ఇలా సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కుల్ఫీ రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.